హలో అండి, జై Srikrishna. Back neck U neck round neck cut చేద్దాము. కింది నుంచి 4.5 ఇంచులు తీసుకున్నాను. అంటే 4 ఇంచుల బ్లౌజ్, 4 ఇంచులు ఉందండి వెనుక భాగము. మనకి పై వైపుకు పావు ఇంచు వరకు వెళ్ళిపోతుంది, కింది వైపుకి హాఫ్ ఇంచు వరకు వెళ్ళిపోతుంది అనమాట. పైన 2.25 తీసుకున్నాను. ఇప్పుడు కిందన 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టుకుందాము. రౌండ్ నెక్ చక్కగా వస్తుంది. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుందాము. డీప్ ఎక్కువ తొడిగే వాళ్ళకైతే ఒక రకం తీసుకోవాలి, వీళ్ళు చిన్నగా తొడుగుతారు కాబట్టి ఇట్లా. ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకుందాము. ఇంకా ఇది పైపింగ్ వేయాలి అంటే కటింగ్ కొద్దిగా చేంజ్ చేసుకోవాలి. పంపకం వేయటము లేదా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేది ఉంటేనేమో ఒక రకంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను 3/4 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేస్తున్నాను. ఇది పంపకం వేసేది ఉన్నా లేదా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేది ఉంటే బయట మార్కింగ్ కోసము పెట్టేసుకోవాలి డ్రాయింగ్. ఇప్పుడు ఇది దీంట్లో కలుపుకుంటేనేమో పైపింగ్ వేసేది ఉంటే అలా చేయండి. ఇంకా లేదు పంపకం వేస్తాను లేదా లోపలికి ఫోల్డ్ చేసి కుడతాను అంటే ఈ బయట వైపు ఉన్నది ఇప్పుడు నేను డ్రాయింగ్ చేసేది అలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే పైపింగ్ వేస్తేనేమో మనము డైరెక్ట్గా అదే క్లాత్కి ఎటువంటి కటింగ్స్ లేకుండా డైరెక్ట్గా పైపింగ్ వేస్తాము. మరి పంపకము లేదా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేది ఉంటేనేమో పావించు లేదా అర్ధ ఇంచు నుంచి మనం కుట్టు వేస్తాం కాబట్టి ఆ క్లాత్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని ఇప్పుడు మనం బయట వైపుది కట్ చేస్తే కనుక మనం కుట్టు అనేది అటువైపు ఉన్న మార్కింగ్ ఏదైతే ఉందో దానిపై నుంచి వచ్చేసరికి మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. అట్లా కాకుండా మీరు ఈ బయట దానికి పైపింగ్ వేస్తే నెక్ చిన్నగా అవుతుంది కస్టమర్కి. అలా కాకుండా ఈ బయట వైపుది కట్ చేసేసి మనము కుట్టినట్టయితే కనుక ఒకవేళ పంపకము లేదా లోపలికి ఫోల్డ్ చేశారంటే వాళ్ళకు నెక్ పెద్దగా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది మాత్రము ఒక్కొక్కరు యాక్సెప్ట్ చేస్తారు, ఒక్కొక్కరు మాత్రము నచ్చరన్నమాట. మళ్ళీ మనకి డబల్ డబల్ పని అవుతుంది. చిన్నగా ఉంటే మళ్ళీ ఇస్తారు, మళ్ళీ కుట్టమని చెప్తారు కాబట్టి ఓకేనా, చూసుకోండి ఇవి ఒక విషయం మాత్రము. ఇంకా ఇప్పుడు ఇట్లా కట్ చేస్తే సరిపోతుంది. నేను లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేస్తాను లేదా పంపకం వేస్తాను కాబట్టి ఈ బయటది కట్ చేశాను. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నానండి.
మొత్తం అంతా పావు ఇంచు లెంత్ అట్లా ఉండేలాగా చూసుకొని మంచిగా కట్ చేసుకోవాలి రౌండ్.
అర్థమైతే కనుక ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.